హలో అండి, welcome to our channel. ఇవాళ రెసిపీ వచ్చేసి సొరకాయ మసాలా కర్రీ అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఇంకా టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. రెగ్యులర్గా చేసేలాగా కాకుండా ఇలా ఒక్కసారి చేసి చూడండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ భలే నచ్చుతుందండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్రీ చేసుకోవడం కోసమైతే ముందుగా మిక్సీ జార్లో ఒక 10 ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలండి. తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ నువ్వులు కూడా వేసుకొని, ఇంకా ఒక 5-6 జీడిపప్పులు, ఒక 7-8 పల్లీలు వేసుకొని, ఇంకా ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క, అలాగే ఒక 2 లవంగాలు వేసుకొని దీన్ని ఫస్ట్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోండి. తర్వాత మొత్తాన్ని స్పూన్తో ఒకసారి ఇలా నీట్గా కలిపేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లో కొద్దిగా, అంటే ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, జస్ట్ ఒక టీ గ్లాస్లో ఒక హాఫ్ నీళ్ళు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ పేస్ట్ వేయడం వల్లే కర్రీ అనేది మంచి టేస్ట్ వస్తుందండి. సో ఈ పేస్ట్ని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు గ్యాస్ పైన కుక్కర్ పెట్టుకొని గ్రేవీకి తగినంత ఆయిల్ అయితే వేసుకోండి.
గ్రేవీ
ఈ గ్రేవీలోకి కొద్దిగా ఆయిల్ ఎక్కువగా వేసుకుంటేనే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుందండి. ఆయిల్ని కొద్దిసేపు మీడియం ఫ్లేమ్లో హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు అందులో కొద్దిగా ఆవాలు, ఇంకా ఉంటే జీలకర్ర వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని, కరివేపాకు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు వేసుకొని ఉల్లిపాయల్ని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఉల్లిపాయలు అలా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు అందులో మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ అయితే వేసుకోవాలండి. ఈ పేస్ట్ వేసుకున్న తర్వాత కలుపుకుంటూ గ్యాస్ని అయితే పూర్తిగా సిమ్లో పెట్టేసుకోండి. ఇలా కొద్దిసేపు అయితే కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. అలాగే మనం మిక్సీ జార్లో మిక్సీ పట్టుకున్నప్పుడు కొద్దిగా పేస్ట్ ఉండిపోతుంది కదా, దాంట్లో కొద్దిగా నీళ్ళు వేసుకొని ఆ నీళ్ళు కూడా కుక్కర్లో వేసేసి కొద్దిసేపు ఉడకనివ్వండి. నీళ్ళు వేసిన తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి పేస్ట్ని అయితే బాగా ఉడకనివ్వండి. ఇలా ఉడికే టైంలోనే ఒక 2 స్పూన్లు ఉప్పు, ఇంకా ఒక స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలిపేసుకోండి.
ఉప్పు పసుపు వేసిన తర్వాత కూడా గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కుక్కర్ పైన మూత పెట్టేసి ఒక అర నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో ఉడకనిచ్చుకొని తర్వాత మూత తీసి చూసామంటే ఆ పేస్ట్లో నుంచి ఆయిల్ మొత్తం బయటికి రిలీజ్ అవుతూ ఉంటుందండి. ఇలా ఆయిల్ మొత్తం బయటకు వచ్చే టైంలో మళ్ళీ ఒకసారి గరిటెతో బాగా కలిపేసుకోండి. ఆయిల్ మొత్తం బయటికి తేలిందంటే పేస్ట్ అనేది పచ్చివాసన పోయినట్లండి. ఇప్పుడు అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను 1 కేజీ సొరకాయతో చేస్తున్నాను కాబట్టి ఒక 5 నుంచి 6 టమాటాలు అయితే వేసుకున్నానండి. మీరు తీసుకునే సొరకాయ క్వాంటిటీని బట్టి టమాటాలు అయితే వేసుకోండి. టమాటాలు కూడా వేసుకున్న తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటాలని బాగా మగ్గనివ్వండి. టమాటాలు మగ్గే టైంలో ఇక్కడ వీడియో క్లిప్లో చూపించినట్లుగా టమాటాలని గరిటెతో స్మాష్ చేసుకుంటూ మగ్గించుకున్నారంటే తొందరగా మగ్గిపోతాయండి. ఇలా టమాటాలు మొత్తం బాగా మగ్గిపోయిన తర్వాత మళ్ళీ గ్రేవీలోంచి ఆయిల్ అయితే బయటికి వస్తుందండి. ఇప్పుడు అందులో కారపొడి అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేను ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి కొద్దిగా కారం అయితే ఎక్కువగా వేసుకుంటున్నానండి. మీరు మీ టేస్ట్కి తగినట్లుగా కారం వేసేసుకోండి. కారం వేసిన తర్వాత గ్యాస్ని అయితే పూర్తిగా సిమ్లో పెట్టేసి ఒక అర నిమిషం పాటు కలుపుకుంటూ కారాన్ని కొద్దిసేపు ఆయిల్లో మగ్గనివ్వండి. ఇలా ఒక అర నిమిషం పాటు మగ్గించుకున్నారంటే కూర అనేది మనకు కారపు వాసన లేకుండా ఉంటుందండి. ఇలా మగ్గించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు అందులో ముందుగానే తొక్క తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. సొరకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో బాగా కలిపేసి ఒక నిమిషం పాటు సిమ్లో మగ్గించుకొని తర్వాత అయితే గ్రేవీకి తగినంత నీళ్ళు అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేనైతే ఒక పెద్ద గ్లాస్తో ఒక గ్లాస్ నీళ్ళు అయితే వేసుకున్నాను. మనము కుక్కర్లో చేస్తున్నాము, ఇంకా సొరకాయ కాబట్టి సొరకాయలో నుంచి కూడా నీళ్ళు అనేవి వస్తాయండి. సో నీళ్ళు అయితే చూసుకొని వేసుకోండి. నీళ్ళు వేసేసిన తర్వాత ఒకసారి కలిపేసి కుక్కర్ మూత పెట్టేసి 2 విజిల్స్ రానిచ్చుకొని ఆవిరి మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి చూసారంటే సొరకాయ మొత్తం బాగా ఉడికిపోయి ఉంటుందండి. ఇప్పుడు మళ్ళీ గ్యాస్ ఆన్ చేసేసి గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ గ్రేవీని అయితే బాగా చిక్కబడనివ్వండి.
ఒక
5 నిమిషాల తర్వాత అయితే గ్రేవీ కొద్దిగా చిక్కబడ్డం అయితే స్టార్ట్ అవుతుందండి. ఈ టైంలో మీకు ఎంత కన్సిస్టెన్సీలో కావాలంటే ఆ స్టేజ్లో అయితే గ్యాస్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. నాకైతే కొద్దిగా చపాతీలోకి వీటిల్లోకి కావాలి కాబట్టి గ్రేవీని అయితే ఎక్కువగా ఉంచుకుంటానన్నమాట.
ఇలా ఉన్న టైంలో గ్యాస్ ఆఫ్ చేసుకున్నామంటే అది చల్లారేసరికి ఇంకొద్దిగా చిక్కబడిపోతుందండి. సో ఈ టైంలో గ్యాస్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకున్నారంటే సొరకాయ మసాలా గ్రేవీ అయితే రెడీ అయిపోతుందండి. చపాతీ, అన్నం, దోశ, పూరి ఇలాంటి వాటర్లోకి అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి సొరకాయతో ఇలా గ్రేవీ చేసుకొని తినండి, మీకైతే భలే నచ్చుతుందన్నమాట. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ట్రై చేస్తే కనుక మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.